రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారు అంటే ఈరోజు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి పరిశీలన చేసుకొని చూసుకోవాలి అధికారం వచ్చిన తర్వాత మీ వేషం మారిపోయింది మీ భాష మారిపోయింది ఎందుకో అని అడుగుతున్నాం ఎందుకింత ఇంత రాజకీయమో అని అడుగుతున్నాం ఉన్నతమైన హోదాలో ఉన్నారు మీరు బాధ్యత కలిగిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు మీరు మీ హోదాలో మీరు అన్ని వర్గాలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అన్ని మతాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉంది అలాంటి మీరు ఈరోజు ఒక మతమే ముఖ్యము అన్నట్టు మీరు వ్యవహరిస్తున్నారే ఇదేమైనా పద్ధతిగా ఉందా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న మీరు ఈరోజు మీరు ఒక మతానికి చెందిన వేషాన్ని వేసుకొని ఆ పక్షులు వేసుకొని మీరు అఫీషియల్ డ్యూటీస్ చేస్తుంటే మిగతా మతాల వాళ్ళకి భావం కలగదా ఏం ఆలోచిస్తున్నారు సార్ అసలు జనసేన పార్టీ అన్నది ఒక సెక్యులర్ పార్టీ అన్న ఉద్దేశం ఉండేది మాకు దాని ఈ రోజు అర్థమవుతుంది ఇది కూడా ఒక రైటిస్ట్ పార్టీ అని ఏమవసరం అని అడుగుతున్నాం అసలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కదా ఇది మతం అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయడం అన్నది మా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఆ సిద్ధాంతాన్ని బీజేపీ అనుచరిస్తుంది అంటే అర్థం ఉంది మీరెందుకు ఆ సిద్ధాంతాన్ని ఎందుకున్నారు మీరు కూడా బీజేపీ లాగా ఏమైనా ఆర్ఎస్ఎస్ మీరు కూడా ఏజెంటా డబుల్ ఏజెంటా మోడీ డైరెక్షన్ లో అదా జరుగుతున్నది యాక్టింగ్ అంతా మోడీ గారు డైరెక్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు యాక్టర్గా మారారు ఎందుకని అడుగుతున్నాం మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది ఏమైంది సార్ మణిపూర్లో క్రైస్తవులు ఊచపోత చేస్తే బీజేపీ పార్టీ ఇదే మోడీ గారు ఎందుకు మాట్లాడలేదు మీరు మరి ఇప్పుడు ఒక మతమే ముఖ్యం అన్నట్టు మీరు మాట్లాడుతున్నారే మరి ఆ మతానికి చెందిన వాళ్ళు మనుషులు కారా ఆ మతానికి చెందిన వాళ్ళు మీకు ఓట్లు వేయలేదా మీ రోజు రోజు ఒక హోదాలో ఉన్నారు ఒక పదవిలో ఉన్నారు కనీసం ఆలోచన కూడా లేకుండా మీరు మిగతా మతాలు ఏవి ఇంపార్టెంట్ కాదన్నట్టు ఒక మతాన్నే భుజాన ఎత్తుకుంటే మరి మిగతా మతాలు వాళ్ళంతా ఏమనుకోవాలండి మిమ్మల్ని మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది ఒక పక్క ఊచపోత జరుగుతుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు బీజేపీ పార్టీ మణిపూర్లో ఊచకోత చేస్తుంటే గౌత్రాలైనా మణిపూర్ అయినా దీనికి అంతటి కారణం బీజేపీ పార్టీ కాదా ఒక పక్క బీజేపీ పార్టీ అంత నీచంగా అంత అంత ఇదిగా చేస్తుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు ప్రేమ కోసం ఐక్యత కోసం సోదర భావాన్ని పెంచడం కోసం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు ఆయన గురించి మాట్లాడు మాట్లాడుతున్నారు మీరు అంటే మీ స్థాయిని మీరే దిగదార్చుకుంటున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్టేట్మెంట్ చేశారు కాంగ్రెస్ పార్టీ వైజాగ్ స్టీల్ గురించి చిల్లర రాజకీయాలు చేస్తుంది అని హెచ్డి కుమారస్వామి గారు ఉక్కు శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ చేశారు అయ్యా చిల్లర రాజకీయాలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీనా బీజేపీ పార్టీనా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయ్యా మీకు నిజంగానే విశాఖపట్నం స్టీల్ మీద చిత్తశుద్ధి ఉంటుంటే మరి ఇన్ని రోజులు విశాఖ స్టీల్ని ఎందుకు ఆదుకోలేదు విశాఖ స్టీలు నాశనమైపోతుంటే గత పది సంవత్సరాలుగా ఒక్క రోజైనా దాన్ని నింపు చూసారా చిల్లిగవ సాయం అయినా చేశారా కనీసం చిటికినవేలైనా మీరు లేపి దాన్ని ఆదుకునే ప్రయత్నం మీరు చేశారా అసలు విశాఖ విశాఖ స్టీలు నష్టాల్లో నడిచింది ఎప్పటి నుండి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాదా యూపీఏ ప్రభుత్వం నడిచినంత కాలము లాభాల్లోనే నడిచింది విశాఖ స్టీల్ సంవత్సరం సంవత్సరము లాభాలే చూపింది ఆఖరికి యూపీఏ టూ ఫోర్టీన్ వరకు కూడా విశాఖ స్టీల్ లాభాలు పన్నెండు వేల కోట్లు అయితే తీరా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక దాని అన్ని విధాలుగా దాని చేతులు కాళ్ళు నరికే ప్రయత్నం చేస్తే ఈరోజు ఇరవై మూడు వేల కోట్లు నష్టాలలో ఉంది విశాఖ స్టీల్ మరి చిల్లర రాజకీయాలు ఎవరు చేస్తున్నారు విశాఖ స్టీల్ను ఆదుకోకపో ఆదుకోకుండా చిల్లర రాజకీయాలు చేస్తున్నది మీరు కావాలని అడుగుతారు నాలుగు వేల రెండు వందల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే మేము హుటాహుటిన ఉరుక్కుంటూ వెళ్ళి మేము నిరాహార దీక్ష చేస్తామని బెదిరిస్తే కదా మీరు దిగొచ్చింది వాళ్ళకి మళ్ళా ఉద్యోగాలు ఇచ్చింది మరి చిల్లర రాజకీయాలు మేము చేస్తున్నామా లేకపోతే మీరు చేస్తున్నారు మీరు నిజంగానే విశాఖ స్ట్రీలు కాపాడే వాళ్ళు అయితే నాలుగు వేల రెండు వందల మందిని ఎందుకు తొలగించారు వాళ్ళని తొలగించడమే కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల మంది ఉన్నారంట వాళ్ళు పర్మనెంట్ చేయకపోగా ఉన్న వాళ్ళని కూడా తొలగిస్తే మీరా విశాఖ స్టీలను కాపాడేది ఇప్పటికీ కూడా పర్మనెంట్ ఉద్యోగస్తులకి కూడా హౌసింగ్ అలవెన్స్లు మాకు రావట్లేదు అంటున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు అయితే అసలు నాలుగు నాలుగు నెలలు ఐదు నెలల నుంచి అసలు నాకు జీతాలే లేవు అంటున్నారు మీరా కాపాడేది విశాఖ స్టీలు విశాఖ స్టీలను ఆదుకోవాలన్న ఉద్దేశమే ఉంటే ఎన్ని రకాలుగా ఆదుకొని ఉండకూడదు పది సంవత్సరాల అధికారంలో ఉన్నారే కదా సారా క్యాప్టి మైన్ ఏమైంది ఎందుకు ఇవ్వలేదు సైల్లో మర్జర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఎందుకు చేయలేదు కనీసం ఎలక్ట్రిసిటీ కోసం పోల్ సరఫరా కూడా కనీసం మీరు సాయం చేశారా కనీసం లాజిస్టిక్స్ పరంగా పోర్టులో గంగవరం పోర్టులో లాజిస్టిక్స్ పరంగానైనా మీరు ఏమైనా కాస్ట్ ఎఫెక్టివ్ మెషర్స్ తీసుకున్నారా ఒక బేలౌట్ ప్యాకేజ్ ఏమైనా అనౌన్స్ చేశారా సంవత్సరం సంవత్సరం కనీసం జీతాలు కూడా ఇచ్చుకునే పరిస్థితి లేదు ఆదుకున్న మొఖాలు కాదు మీ ఈరోజు మేము చిల్లర రాజకీయాలు చేస్తామని మాట్లాడుతున్నారా సిగ్గుండాలి కోర్ట్ it is really గుడ్ yeah, అవుట్ really this be ఇన్వెస్టిగేషన్ we, in fact, from the congress party, were the first ones to ask for a cbi inquiry. we wrote to the union ministry about this. we went to the governor regarding this. we also uh, uh, wrote to the uh, supreme court asking for a suo so, god's grace, this has come to uh, pass now. we are seeing that the supreme court has ordered an investigation that is independent, and we welcome this. and also, we were the ones who spoke that this should not be politicized. But, Thank God it's all come to a good outcome. Thank you.